హలో హాయ్ అండి, welcome to my channel Renuka vlogs. మా ఆయన వాళ్ళ ఆఫీస్లో ప్రోగ్రామ్ అండి. తలా ఒక ఐటెం తీసుకొని రావాలి, ప్రిపేర్ చేసుకొని రావాలని చెప్పారంట. మా సార్ వచ్చేసి rava kesari చేయమన్నాడు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఒక బౌల్ తీసుకొని ఏ మెజర్మెంట్ అయినా ఆ బౌల్ తోటే చేసుకోవాలండి. ఇక్కడ నేను ఆ బౌల్ తోటి 4 కప్పుల బొంబాయి రవ్వ తీసుకున్నానండి. ముందుగానే రవ్వ కొలిచి పెట్టుకోవాలండి మెజర్మెంట్ కోసం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వాటర్ అండి. ఒక కప్పు రవ్వకి 3 కప్పుల వాటర్ తీసుకొని బాయిల్ చేసుకోవాలండి పక్కకి. నెక్స్ట్ వచ్చేసి చక్కెర అండి. చక్కెర ఒక కప్పుకి కప్పున్నర చక్కెర, కానీ మరీ స్వీట్ ఎక్కువ అవుతుంది. నేనైతే ఇప్పుడు 4 కప్పుల రవ్వకి 5 కప్పుల షుగర్ తీసుకున్నానండి. అన్నీ మెజర్ చేసి పెట్టుకుంటే మనం ఇది చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒక కప్పు గీ వేసుకోవాలండి. గీ వేసుకొని ఫస్ట్ మనము నట్స్ ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. కానీ నేను ఇంట్లో ఉన్న అవైలబుల్ ఉన్నాయి వేసుకున్నానండి. కొన్నే ఉన్నాయి, కొన్ని అంటే ఒక బౌల్ వేసుకున్నానండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మనం మెజర్ చేసుకున్న రవ్వ తీసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి గీలో. గీ ఎక్కువనే పడుతుందండి. మనం ఎంత గీ వేసుకుంటే rava kesari అనేది అంత చాలా బాగా వస్తుంది. నెయ్యిలో ఎంత ఫ్రై చేస్తే రవ్వ కేసరి అనేది అంత బాగా వస్తుందండి. కూల్ వాటర్ వేయడం వల్ల ముద్ద ముద్దగా అయిపోతుందండి, అందుకే హాట్ వాటర్ పోసుకోవాలి. నేను 4 కప్పుల రవ్వ తీసుకున్నదండి. 4 ముళ్ళ 12 కప్పుల వాటర్ వేడి చేసి పోసాను. అందులోనే యాలకులు మిక్సీ వేసి వేసానండి, యాలకుల పౌడరు, కొంచెం ఫుడ్ కలర్ అండి, మన ఇష్టం ఫుడ్ కలర్ వేసుకుంటే కొంచెం వాటర్ వేసి దాంట్లో ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలండి. ముద్దలు లేకుండా ఉండలు రాకుండా కలుపుకోవాలి. మనం వేడి నీళ్ళు పోసినాం కాబట్టి అంత ఉండలు ఏం రాదండి. నెక్స్ట్ వచ్చేసి షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ నేను 4 కప్పుల రవ్వకి 5 కప్స్ తీసుకున్నానండి. అంటే ఒక కప్పుకి కప్పున్నర చక్కెర పోసుకోవాలి, కానీ మరీ స్వీట్ ఎక్కువ అవుతుందని నేనైతే 5 and 5 cups తీసుకున్నాను. ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలండి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో నెయ్యి వేసి కలపడం వల్ల మనకు అడుగంటకుండా రవ్వ అనేది చాలా బాగా వస్తుందండి. ఫుడ్ కలర్ వేసాను నేను. కలిపేటప్పుడే రవ్వ పోసుకునేటప్పుడే మనం చిన్న చిన్నగా కలుపుకోవాలండి, ఉండలు రాకుండా. నెయ్యి చాలానే పడుతుందండి. ఒక 2 కప్పుల వరకు వేసానండి నేను నెయ్యి. నెయ్యి వేయడం వల్లనే స్వీట్ మనకు rava kesari అనేది టేస్ట్ బాగా వస్తుంది.
చూడండి ఎంత బాగా వచ్చిందో, మనకు మంచిగా మెరిసిపోతుంది అది. కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. అడుగంటకుండా ఉండాలంటే కలుపుతూనే ఉండాలి. చూసారా, ఫైనల్గా అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకోవాలి. టిఫిన్ బాక్స్ నీట్గా కడుక్కొని దాంట్లో ప్యాక్ పెట్టేశానండి. ఆఫీస్కి తీసుకెళ్తా అన్నారు. ఆఫీస్లో వీడియో తీయమని చెప్పాను కానీ తీయలేదండి మా సారు. అందరు చాలా బాగుందని చెప్పారు. కాంప్లిమెంట్ అయితే సూపర్గా వచ్చేసింది. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.